అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం ఆరోగ్యానికి సంబంధించినటువంటి జీర్ణక్రియకు సంబంధించినటువంటి సప్త సూత్రాలు తెలుసుకోండి. మిత్రులారా, తినేటప్పుడు టీవీ, ఫోను చూడొద్దు. భోజనానికి ముందు అల్లం, కొద్దిగా నిమ్మరసం తీసుకుంటే జీర్ణక్రియ మెరుగవుతుంది. మధ్యాహ్న భోజన సమయంలో గ్లాసు మజ్జిగ కానీ లస్సీ కానీ తాగితే చాలా మంచిది. డిన్నర్ మితంగా తీసుకోండి. కూల్ వాటర్ జోలికి వెళ్ళొద్దు. వీలైతే నేలపై కూర్చుని ఆహారం తీసుకోవడం ఉత్తమం. భోజనం చేసిన వెంటనే నిద్రపోవద్దు. ఈ 7 విషయాలు గుర్తుంచుకోండి, ఆచరించండి, పాటించండి.